మంచి పేరు సంపాదించుకోమని చెప్పి నలుగురు ఇళ్లలో అవకాశాన్ని కల్పించు, వాళ్ళు స్వతంత్రంగా బతుకుతున్నారు అని చెప్పే మన వెస్టీజు మరి ఈజీ అని ఎట్లుంటుంది చెప్పండి? ఎసార్ను కూలీ చేస్తే ఈజీనా కష్టమా చెప్పాలి? జాబ్ చేయడం ఈజీనా కష్టమా? బిజినెస్ చేయడం ఈజీనా కష్టమా? మరి వెస్టీజ్ ఈజీ ఎందుకు అవుతుంది? ఎసార్ను సో వెస్టీజ్ అయితే చాలా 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 కష్టం, కానీ నువ్వు చేస్తున్న కూలీ కంటే చాలా ఈజీ. క్లాస్ కొడతారా? గట్టి కొట్టండి. సో నువ్వు చేస్తున్న జాబ్ కంటే ఇంకా చాలా ఈజీ. కొట్టండి క్లాస్. నువ్వు చేస్తున్న బిజినెస్ కంటే మరీ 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 ఈజీ. చేద్దామా వద్దా? చేద్దామా వద్దా? ఇప్పుడే చెప్పినావుగా మేడం వెస్టీజ్ చాలా కష్టం అని. చాలా కష్టమే, కానీ నువ్వు చేస్తున్న పని కంటే చాలా ఈజీ. బాగుందా లేదా? సో ఆ ఈజీ ఎలాగో నేను చెప్తా. ఓపెన్ మైండ్ తోటి ఎట్లాగో ఇంటికాడ నుంచి బతలాడితే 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 వచ్చారు. ఎందుకంటే ఇంతమంది కాదు, ఇది స్ట్రెంత్ అవతల దాకా వెళ్ళాలి. అయినా సరే వచ్చిరంటే బతలాడితేనే వచ్చారు, నిజమా కాదా? సో ఒకప్పుడు మా లీడర్లు ఐదారుగురు పట్టుకొని వచ్చేటోళ్ళు, ఇప్పుడు ఒకరొక్కరైనా వచ్చినా చాలు, అసలైన ఇత్తనం ఒకటి ఉన్నా చాలు పెద్ద చెట్టు అవుతుంది. ఎసార్నో ఎసార్నో ఆ తాళ్ళు బౌలు బస్తాడు మనకు అవసరం లేదు, ఆ తాళ్ళ తౌడు తప్ప బియ్యమేమి ఉండవు. ఎసార్నో సో గట్టి విత్తనం మహావృక్షం అయితే వేల మందికి నీడనిచ్చి ఇంటికి ఆహారాన్ని వస్తుందా లేదా? సో అందుకనే మీరు రియల్ హీరోలు ఇవ్వాల. హీరోలా కాదా? చూసుకున్నారు ఒకవేళ నేను హీరోనేనా అని చెప్పి. సో నిజంగా హీరోలే. ఒక థర్టీ మినిట్స్ మాత్రం మనస్ఫూర్తిగా ఓపెన్ మైండ్ చేసి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. వెస్టీజ్ చాలా గొప్పది. రెండు వేల రెండు రెండు వేల నాలుగులో వచ్చింది. రెండు వస్తువులు, రెండు షాపులు, నాలుగు ఆరుగురు డిస్ట్రిబ్యూటర్లు. ఇప్పుడు మాత్రం రెండు వస్తువులు నాలుగు వందల యాభై రకాల వస్తువులు అయినాయి. రెండు షాపులు ఐదు వేల షాపులు అయినాయి. ఆరుగురు డిస్ట్రిబ్యూటర్లు ఐదు కోట్ల మంది అయ్యారు. సో కంపెనీ చాలా క్లారిటీ ఉంది. గవర్నమెంట్ చట్టం కూడా చేసింది. పదమూడు పేజీల గైడ్ లైన్స్ కూడా ఇచ్చింది. ఇది స్కామ్లు, స్కీములు, మోసాలు ఏమీ లేవు. జస్ట్ వాడుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. చెప్పితే డబ్బులు వస్తాయన్న ఒక మూడు అక్షరాల పదాన్ని బాగుంది అని చెప్పితే మూడు తరాల లైఫ్ సెటిల్ అవుతుంది. క్లాస్ కొడతారు. ఇక్కడ ఉన్నది ఏంటంటే మనం వాడుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం కావాలా వద్దా? సో ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని బాధలు పడ్డా ఫస్ట్ పానం బాగుంటేనే ముందుకెళ్తాం. ఎసాను సో నిజంగా మనం చేసే పనులలో, డబ్బు సంపాదించే పనులలో డబ్బు ఉంటే ఉంటుందేమో కానీ ఆరోగ్యం మాత్రం నిల్, జీరో. ఎసాను సో ఆరోగ్యం అక్కడ లేదు. కానీ ఇందులో మాత్రం జస్ట్ నువ్వు వాడుకుంటే మాత్రం ఆరోగ్యం బాగుంటుంది పక్క. నీకు ఆరోగ్యంతో పాటు ఆదాయం. సో మనం ఖర్చు పెట్టే ఖర్చే ఆదాయంగా తీసుకోవచ్చు. మనం పెట్టే ఖర్చులే రిటర్న్గా డబ్బు ఆదాయ రూపంగా మనకు వస్తుంది. సో.